సార్ లక్ష రూపాయలు ఇస్తా అంటే, లక్ష పదహారు వేలు ఇస్తా అంటే నేను తులం బంగారు ఇస్తా అని చెప్పి ఎక్స్ట్రానే చెప్తివి. అదేవిధంగా రైతు బంధు పదివేలు ఇస్తా అంటే లేదు నేను పదహైదు వేలు ఇస్తా అని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కిన తర్వాత రైతులను పట్టించుకోవడం లేదు. అయ్యా, తెలంగాణ ప్రభుత్వంలో రాష్ట్ర దేశవ్యాప్తంగా రైతులు రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడేట్టు చరిత్ర లేదు. మీరు ఒకటే ఆ రోజు ఏమన్నారు, నేనేమన్నా దేర్ది మాగ్గానే రైతు బంధు ఇవ్వకపోవడానికి అనే మాట అన్నావు. మళ్ళీ దేర్ది మాగ్గాడివా, దిమాకు లేని గాడివా ఏడువా తెలుసు. నువ్వు ఆ రోజు మాట దేర్ది మాగ్గాడ కాకపోతే ఆ రోజు ఇచ్చినట్టుగా పదహైదు వేలు ఖచ్చితంగా రైతులకు ఇవ్వాలి. అదేవిధంగా కేసీఆర్ గారు పదివేల రూపాయలు ఇస్తా అంటే బిచ్చం వేస్తున్నావా అని అన్నావు. మళ్ళీ కే కేసీఆర్ ఇచ్చిన పదివేలు కూడా లేదు ఈ రోజు వరకు. మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పదహైదు వేలు ఇస్తున్నావో అవి ఖచ్చితంగా అమలు చేయాలి. అదేవిధంగా జూరాలలో ఫైనల్ గా జూరాలలో ఇంతకు ముందు కన్నా నీళ్లు ఎక్కువగా ఉన్నా ఈ రోజు కూడా నువ్వు నీళ్లు ఇస్తలేవు. దీని మర్మం ఏంటంటే ఈ రోజు జూరాలలో నీళ్లు ఇస్తే రైతులలో ఏం చేస్తారు? పంటలు పండిస్తారు. పంటలు పండిస్తే ఏం చేయాలి? రైతు బంధు ఇవ్వాల్సి వస్తుంది. రైతు బంధు పంటలు వేస్తేనే రైతు బంధు ఇస్తుంటున్నాడు, రైతు బంధు ఇవ్వాల్సి వస్తుందని భయపడుతున్నావు. దాంతో పాటు సన్న రకం ఇప్పుడు ఏ రైతులు ఎవరు లావు రకం వేస్తారు, మళ్ళీ లావు రకం వేస్తే మళ్ళీ వీళ్ళతో ఎక్కడ బాధపడాలని చెప్పి నువ్వు భయపడుతున్నావు. ఇంకోటి బోనస్ ఇవ్వాలి, ఇవల్ల ఇవ్వాలని భయపడుతున్నావు. అసలు నీళ్ళు ఇవ్వకపోతే ఇవల్ల వేయరు కదా, ఇది ఈ తిప్పలలో నాకు ఉండదు కదా అనే దురుద్దేశంతోనే నువ్వు నీళ్ళు ఈ రోజు వదులుతలేవు అనే సంగతి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.